పాతపట్నం నియోజకవర్గంలో శాసనసభ్యులు మామిడి గోవిందరావు సమక్షంలో టీడీపీ బలోపేతం. సుమారు 1000 వైఎస్ఆర్సీపీ పార్టీ కుటుంబాలు పార్టీలో చేరికలు. పాతపట్నం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ప్రజాదరణ రోజురోజుకు పెరుగుతోంది. పాతపట్నం శాసనసభ్యులు మామిడి గోవిందరావు సమర్థ నాయకత్వంపై విశ్వాసంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని విడిచి పాతపట్నం మండలంలో గల పాత పట్నం మేజర్ పంచాయతీ నుండి జెడ్పీటీసీ సభ్యురాలు శ్రీమతి లింగాల ఉషారాణితో పాటు సుమారు 500 కుటుంబాలతో చేరారు. మాజీ జెడ్పీటీసీ జన్ని అప్పన్న కోదురు 100 కుటుంబాలతో, కనకల కర్రన్న కమ్యూనిటీ హెల్త్ సెంటర్ మాజీ డైరెక్టర్ ఆధ్వర్యంలో సుమారు 100 కుటుంబాలు, పోలుబోతు రామారావు 9వ వార్డు నెంబర్ ఎన్ని తిరుపతిరావు 20 కుటుంబాలు, హెచ్ గోపాలపురం గ్రామానికి చెందిన 18వ వార్డు మెంబర్ కోసు మాధవరావు 20 కుటుంబాలతో చేరారు. సీతారాంపల్లి గ్రామానికి చెందిన సర్పంచ్ కుమార్ రెడ్డి, వైస్ ప్రెసిడెంట్ చక్రపాణి సోయి, ఉప్పాడ దాస్ రెడ్డి మరియు 8 మంది వార్డు మెంబర్లతో 250 కుటుంబాలతో చేరారు. సరాలి గ్రామానికి చెందిన వైస్ సర్పంచ్ యజ్జల లింగమూర్తితో పాటు 10 కుటుంబాలు చేరాయి. ఈ చేరికల పాతపట్నం నియోజకవర్గం గౌరవ శాసనసభ్యులు మామిడి గోవిందరావు నూతనంగా పార్టీలో చేరిన వారిని టీడీపీ కండువా కప్పి ఆహ్వానించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా అభివృద్ధి, సంక్షేమ పాలన అందించడమే తెలుగుదేశం పార్టీ లక్ష్యమని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షుడు పైలా బాబ్జీతో పాటు మండల నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, కింజరాపు రామ్మోహన్ నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం, జై తెలుగుదేశం.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్, ఎన్టీఆర్ గారి నాయకత్వం. నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, మామిడి గోవిందరావు గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. మామిడి గోవిందరావు నాయకత్వం. అమ్మ సీతారాం పిల్లలంతా ఒకసారి సార్తో గ్రూప్ ఫోటో దిగండి రండి. సీతారాం పిల్లలంతా పంచాయతీ మొత్తం గ్రూప్ ఫోటో రండి.
ఈరోజు మీరందరి కరతాళ ధ్వనుల.